హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారికి ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే చాలామంది నన్ను అడిగారు, పిల్లల కోసం ఒక మంచి వీడియో ఇవ్వండి, పిల్లలు చదవటం లేదు, వాళ్ళకు చదివినా కూడా చదివింది మర్చిపోతున్నారు, జ్ఞాపకశక్తి తక్కువగా ఉంది, మొండిగా ప్రవర్తిస్తున్నారు, చెప్పిన మాట అస్సలు వినటం లేదు, లేదా చాలా ఏడుస్తున్నారు, చాలా మూడీగా ఉంటున్నారు, చెడు సావాసాలు పట్టి తిరుగుతున్నారు, ఎంత చదివినా కూడా ఎగ్జామ్ హాల్లోకి పోయేసరికి అన్నీ మర్చిపోతున్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదండి, పిల్లల గురించి చాలా అడిగారు. అలాంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లాస్ ఫస్ట్ రావాలి అన్నా, టాప్ ర్యాంకు వాళ్ళది అవ్వాలి అన్నా మీరు ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసుకోవచ్చండి. అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఈ పిల్లల గురించి మాత్రమే కాకుండా ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే ఒకే దెబ్బకు ఐదు పిట్టలండి. అవేంటో ఒక్కొక్కటిగా చెప్తాను, క్లియర్గా వినండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరిదాకా చూడండి. మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఈరోజు మనం పటిక గురించి చెప్పుకోబోతున్నామండి. పటిక అనేది మన జీవితంలో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీల్ని కూడా దూరం చేసేస్తుంది. ఇంట బయట, మీరు పనిచేసే చోట, చదువుకునే చోట, మీరు బయటకు వెళ్ళే చోట ఎక్కడైనా అవ్వనివ్వండి, చిటికేసినంతలో మీ నెగిటివ్ ఎనర్జీని, కన్ను దృష్టి, నరదృష్టిని, నరఘోష ప్రతి ఒక్కదాన్ని కూడా ఈడ్చి బయటకు లాగి విసిరిపడేస్తుంది. మీ జీవితంలో ఒక మంచి ఎనర్జీని ఇస్తుంది, ఒక మంచి పాజిటివ్ వైబ్స్ని నింపుతుంది. చాలామంది పిల్లలు చదువుతుంటారు, కానీ చదివింది మర్చిపోతూ ఉంటారు. జ్ఞాపకశక్తి కొ చాలా తక్కువ ఉంటుంది కొంతమందికి. ఇంకొంతమంది ఇంట్లో బాగా చదువుకుని వెళ్ళి ఎగ్జామ్ రాసే టైంకి అన్నీ మర్చిపోతారు. ఇంకొంతమంది మొండిగా ఉంటారు, చెప్పిన మాట అస్సలు వినరు, చీటికి మాటికి అరుస్తూ గోల చేస్తూ అలా ఉంటారు. ఇంకొంతమంది మూడీగా ఉంటారు, ఇంకొంతమంది ఏడుస్తూ ఉంటారు. ఇలా చాలామంది ఉంటారు. ఆ పిల్లలందరూ కూడా బాగా చదవాలి, చెప్పిన మాట వినాలి అంటే ఏం చెయ్యాలి? అలాగే చిన్నపిల్లలు కొంతమంది పక్క తడిపేస్తూ ఉంటారు, నైట్ పీడకలలు వచ్చి పక్క తడిపేస్తూ ఉంటారు, భయపడుతూ ఉంటారు.
చీటికి మాటికి ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ కోసం ఏం చెయ్యాలి? అలాగే మనం బిజినెస్ చేసే చోట డెవలప్ అన్నది ఉండదు, గ్రోత్ అన్నది ఉండదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉంటుంది. మనం జాబ్ చేసే చోటైనా, బిజినెస్ చేసే చోటైనా, మన వృత్తిపరంగా మనం ఎక్కడైతే ఎక్కువ ఉంటామో అక్కడ మీకు డెవలప్మెంట్ కావాలి, ఇంప్రూవ్మెంట్ కావాలి, మీరు గ్రోత్ అవ్వాలి. అక్కడ మీకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలి. ఏం చెయ్యాలి? ఇక ఇంట్లో అస్తమానం గొడవలు, చికాకులు, చిరాకులు, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు పోవాలి. ఏం చెయ్యాలి? మనం బయటికి బాగా అందంగా రెడీ చేసి వెళ్ళినప్పుడు కన్ను దృష్టి, నరదృష్టి తగులుతూ ఉంటుంది. అలా మన మీద చెడు కన్నులు పడకూడదు అంటే ఏం చెయ్యాలి? ఒకే దెబ్బకి ఐదు పిట్టలని అందుకే చెప్పా. వీటన్నింటికీ కూడా ఒకే ఒక సొల్యూషన్ అండి, ఒకే ఒక పరిహారం, పటిక. కొంతమంది స్ఫటిక అంటారు, కొంతమంది పటిక అంటారు. స్ఫటికం, పటికం రెండు ఒకటే. ఇది పూజా వస్తువులు అమ్మే షాప్లో దొరుకుతూ ఉంటుంది మనకు. అక్కడ అడిగితే ఇస్తారు. కొంతమంది పటిక అంటే పటిక బెల్లం ఇది అనుకుంటున్నారు. కాదండి, పటిక అంటే మనం ఇంటి బయట కడుతూ ఉంటాం, బూడిద గుమ్మడికాయతో పాటు పెద్ద పెద్దగా పటిక ముక్కలు కడుతూ ఉంటాం, అవి అన్నమాట. ఇంకా పిల్లలు సరిగ్గా చదవలేదు, వాళ్ళు చదివింది గుర్తులేదు, జ్ఞాపకశక్తి తక్కువ ఉండి మొండితనంగా ఉన్నారు అన్నప్పుడు ఏం చేస్తారంటే, మీరు పటిక ముక్క అన్నది వాళ్ళు పడుకున్నప్పుడు దిండు కింద కొద్దిగా పెట్టండి. లేదంటే వాళ్ళు ఎక్కడైతే ఇంట్లో చదువుకుంటూ ఉంటారో టేబుల్, ఆ టేబుల్ దగ్గర కొద్దిగా పెట్టండి. ఇక అలా కాదు అంటే వాళ్ళ బ్యాగ్లో అండి, బ్యాగ్లో పెట్టారంటే చాలా చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. వాళ్ళ బ్యాగ్లో అంత పటిక ముక్కను పెట్టి వదిలేసేయండి. లేదు మీరు ఈ మూడు చోట్ల కూడా పెట్టగలము అంటే మూడు చోట్ల కూడా పెట్టచ్చు, ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు ఇలా ఎన్నాళ్ళు పెట్టాలి అని అంటే మీరు ఒక పదకొండు రోజుల నుంచి పదిహేను రోజుల్లోపు మీకు రిజల్ట్ అన్నది తెలుస్తుందండి. పిల్లలు ఎంత చురుగ్గా ఉంటారో, చెప్పిన మాట ఎలా వింటారు, జ్ఞాపకశక్తి ఎంత మెరుగుపడుతుంది, వాళ్ళు చదివింది ఎంత గుర్తు పెట్టుకుంటున్నారు, ఎగ్జామ్స్లో వాటిల్లో వీటిల్లో ఎలా పాస్ అవుతున్నారు ఏంటనేది మీకే అర్థమవుతుంది. అది ఇంకా టెన్త్ క్లాస్ వస్తుంది అంటే ఈ పేరెంట్స్ టెన్షన్ మామూలుగా ఉండదు. టెన్త్ క్లాస్ వస్తుంది, వీడికేమో చదివింది గుర్తుండదు అని పిల్లల కంటే కూడా తల్లులు ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటారు. మీరు ఇలా గనక చేశారు అంటే ఖచ్చితంగా చదివింది గుర్తు పెట్టుకొని వాడు మంచి మార్క్స్ అనేది తెచ్చుకుంటాడు, క్లాస్ ఫస్ట్ వస్తాడు, టాప్ ర్యాంక్ వస్తుంది. అది ఫస్ట్ క్లాస్ అయినా, టెన్త్ క్లాస్ అయినా, ఇంటర్ అయినా, డిగ్రీ అయినా, లేదా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నా ఏదైనా అవ్వనివ్వండి, చదువుకున్న పిల్లలకి ఈ విధంగా పెట్టండి. వాళ్ళలో మొండితనం తగ్గుతుంది, చెప్పిన మాట వింటారు, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, బాగా చదువుతారు, టాప్ ర్యాంక్ వస్తారు. ఇక కొంతమంది చిన్నపిల్లలు నైటు నిద్రపోయినప్పుడు పీడకల్లో వచ్చి ఉలిక్కిపడి లేచి నిద్దట్లో ఏడుస్తూ ఉంటారు. ఇంకొంతమంది పక్క తడిపేస్తూ ఉంటారు.
లేదంటే చీటికి మాటికి ఏడుస్తూనే ఉంటారు. ఇలా ఉన్న పిల్లలకి ఏం చేస్తారంటే పడుకునేటప్పుడు దిండు కింద కొంచెం పటిక ముక్కను పెట్టండి. అక్కడ నెగిటివ్ ఏదైనా ఉంటే కూడా లాగేసుకుని పిల్లలు ఇవన్నీ మానేస్తారు. పక్క తడపటం, నిద్దట్లో ఉలిక్కిపడి లేచి ఏడవటం ఇట్లావన్నీ కూడా మానేస్తారు. ఇక మీరు బిజినెస్ చేసే చోట, మీరు జాబ్ చేసే చోట మీరు ఏం చేస్తారంటే మీరు ఎక్కడైతే కూర్చుంటారో దానికి మీరు చూసేటట్టు నేరుగా ఎదురుగా ఉన్న ఆ గోడకి ఒక మేకన్నది కొట్టి అక్కడ ఒక ఎర్రటి క్లాత్లో చిన్న పటిక ముక్కను కట్టేసి అక్కడ మీకు కనిపించేటట్టు వేలాడదీసుకోండి. దీనివల్ల మీరు చేస్తున్న ఆ జాబ్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అక్కడ ఏదైనా మీకు కొంచెం జాబ్ రిలేటెడ్ కొంచెం ప్రాబ్లం ఉన్నా అవన్నీ సాల్వ్ అయిపోతాయి. కొంచెం మీకు మనశ్శాంతి లేకుండా అక్కడ కొంచెం చికాకులు అలా ఉంటాయి, అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. అక్కడున్న నెగిటివ్ని మొత్తం తీసేసి పాజిటివ్ని అన్నది ఇస్తుంది ఈ పట్టిక ముక్క. ఇంకా మీరు వ్యాపారం చేసే చోట అంటే కూడా ఇట్లానే చేసుకోవాలి. ఎందుకంటే వ్యాపారం బిజినెస్ చేసే చోట అంటే కొంతమంది నరదృష్టి, నరఘోష అన్నది చెడు కళ్ళు అన్నవి పడి ఉంటాయి. వాటన్నింటినీ కూడా తీసేసి పాజిటివ్ ఎనర్జీని మీకు ఇస్తుంది, మంచి ఎనర్జీని ఇస్తుంది ఈ పట్టిక. ఇక ఇంట్లో ఏం చేయాలి అంటే మన ఇంట్లో ఒక గాజు బౌల్లో వేసి ఈశాన్యంలో ఉంచాలి. ఇంట్లో సమస్త నెగిటివ్ ఎనర్జీని కూడా లాగేసి బయటకు పంపేస్తుందండి. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడే అది మనుషులకు కూడా ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న పిల్లలు సరిగ్గా చదవరు, మొండికేస్తూ ఉంటారు, జ్ఞాపకశక్తి తక్కువగా ఉంటుంది, మూడీగా ఉంటారు. పిల్లలకి కానీ పెద్దలకి కానీ పీడకలలు రావటం, నిద్దట్లో ఉలిక్కిపడి లేవటం, పిల్లలైతే పక్క తడుపుకోవటం, ఇంట్లో చీటికి మాటికి గొడవలు ఉండటం, ఇలాంటివన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉండటం, లేదా నరదృష్టి అన్నది మన మీద ఉండటం, అవన్నీ మనకు క్లియర్ అవ్వాలి అంటే ఈ పటిక ముక్క అన్నది వాటన్నింటినీ కూడా లాగేస్తుందండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ పటిక ముక్క. ఇంకా మనం ఎక్కడైనా బయటకు వెళ్తుంటాం అంటే అందంగా నీట్గా రెడీ అయ్యి వెళ్తుంటాం. వెళ్ళినప్పుడు పది మంది కళ్ళు కూడా మన మీదే ఉంటాయి. ఒక్కసారి ఆరోగ్యంగా, హెల్దీగా, ఆ చురుకుగా, నవ్వుతూ చలాకీగా ఉన్న మనం కాస్త ఏమవుతుందంటే ఏదో చికాగ్గా, చిరాగ్గా, అనీజీగా అనిపిస్తుంది. ఉన్నట్టు ఉన్నట్టుగానే మన జీవితంలో మనం ఎదుగుతున్న మనం కాస్త కొంచెం పడిపోవటం మొదలవుతుంది. అంటే నరదృష్టికి నాపరాయి అయినా పగులుతుంది అంటారు కదా, అలా అన్నమాట. అలా మనం బయటకు వెళ్ళినప్పుడు ఆ నరదృష్టి, చెడు దృష్టి మన మీద పడకూడదు అన్నప్పుడు మన దగ్గర ఉన్న పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లోని చిన్న పటిక ముక్కను పెట్టుకొని వెళ్ళాలి.
దీని వలన మిమ్మల్ని ఎంత చెడు కన్ను ఉన్నవాళ్ళు చూసినా కూడా వాళ్ళ దృష్టి మిమ్మల్ని ఏమీ చేయలేదు. ఇదొక రక్షణ కవచంలా, రక్షణ వలయంలా మిమ్మల్ని కాపాడుతుంది. ఇక్కడ మనం గనక చూసినట్టయితే పెద్ద పెద్ద షాపుల ముందర వెళ్ళంగానే పెద్ద పట్టిక ముక్కలు కనిపిస్తాయి. మరి అంత పెద్ద షాపుల్లో బిజినెస్ చేసే చోట అంతంత పెద్ద పట్టిక ముక్కలు ఎందుకు పెట్టుకుని ఉంటారు? వాళ్ళ బిజినెస్ అంతగా ఎలా ఇంప్రూవ్ అవుతుంది? వాళ్ళ షాప్కు అంతమంది వచ్చి అంతగా వ్యాపారం చేసి వెళ్తారు, ఎలా వెళ్తారు? వాళ్ళకి ఏదైనా నరదృష్టి, చెడు దృష్టి తగిలినా కూడా ఎవరైనా చూసి వీళ్ళకి ఏం బిజినెస్ అవుతుందబ్బా, ఏం వ్యాపారం అవుతుందబ్బా వీళ్ళకి అని అనుకుంటే కూడా వెంటనే ఆ దృష్టి అన్నది తగులుతుంది. ఇక వాళ్ళు కొంచెం కొంచెంగా స్లో అవ్వటం, అంటే కొంచెం డౌన్ అవ్వటం తెలుస్తుంది. అంటే వ్యాపార పరంగా, ఫైనాన్షియల్ పరంగా అలా. అలాంటివి ఏవి తగలకూడదు అన్న అనుకునే వాళ్ళు మాత్రమే ఇట్లాంటి పటిక ముక్కల్ని షాప్ దగ్గర పెడుతూ ఉంటారు. మనం బయట కాకుండా ఇంట్లో ఈశాన్య మూలలో ఒక కప్పులో పెట్టామంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందండి. ఇలా కనుక మీరు ఈ పటికను ఉపయోగించుకున్నారంటే మీ జీవితంలో ఉన్న సకల దరిద్రాలని, నరదృష్టిని, నరఘోషని, చెడు దృష్టిని, చెడు కన్ను నుంచి మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. సకల దరిద్రాలు బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు వస్తుంది. మీరు వ్యాపారం చేసే చోట బాగుంటుంది, మీరు జాబ్ చేసే చోట బాగుంటుంది, పిల్లలు చదువుకునే చోట బాగుంటుంది, మీ ఇంట్లోనూ బాగుంటుంది, మీ ఒంట్లోనూ బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పట్టికను తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి. పిల్లలు ఉన్నవారు తప్పకుండా బ్యాగ్లో పెట్టండి, వాళ్ళు పడుకునే చోట పెట్టండి, వాళ్ళు చదువుకునే టేబుల్ దగ్గర పెట్టండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.